Hi hello viewers, welcome to Aakasham news. ఒక గుడ్ న్యూస్ ఏంటంటే ఆస్తమా బాధితులకు ఒక గుడ్ న్యూస్ అండి. ఆస్తమా బాధితులు ఎవరైతే ఉన్నారో మీకు ఒక గుడ్ న్యూస్ అసలు ఏంటో చూద్దాం. ఆస్తమా రోగులకు గుడ్ న్యూస్. నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్ లో చేప మందు ప్రసాదం పంపిణీ కార్యక్రమం ప్రారంభమైంది. నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్ లో చేపల మందు వీళ్ళు ఉంటారు కదా, బత్తిన సోదరులని ఎవరో ఉంటారు, వాళ్ళు ఆ చేపల పంపిణీ కార్యక్రమం స్టార్ట్ చేశారంటే నేటి నుంచి 2 రోజుల పాటు చేప మందు పంపిణీ ప్రసాదం చేయనున్నారు. ఈ రోజు నుంచి 2-3 డేస్ చేప మందు పంపిణీ ప్రసాదం అక్కడ జరుగుతుందంట. అందుకు తగిన ఏర్పాట్లు ప్రభుత్వం ఏర్పాటు చేసింది. సో ప్రభుత్వం కూడా అక్కడ కొన్ని ఏర్పాట్లు కూడా చేసిందంట. ఆస్తమా బాధితులకు గుడ్ న్యూస్, నేటి నుంచి చేప మందు ప్రసాదం పంపిణీ ఏర్పాట్లు పూర్తి చేస్తున్న అధికారులు అంటే ఇదే చేప మందు అంట. అంటే చేప నోట్లో చేదుగా కడుపులోకి వెళ్తే దివ్య ఔషధంగా ఉంటుంది, అదుర్స్లో డైలాగ్ ఉంటుంది. సో ఎవరైతే ఆస్తమా బాధితులు ఉన్నారో వెళ్ళి మీరు యూస్ చేసుకోవచ్చు దీన్ని. ఆస్తమా బాధితులు ఎదురు చూస్తున్న చేప మందు ప్రసాదం పంపిణీ ప్రారంభమైంది. నేటి నుంచి ఆదివారం ఉదయం వరకు ఎగ్జిబిషన్ మైదానంలో చేప మందు ప్రసాదం పంపిణీ చేయనున్నారు. సో ఇప్పటి నుంచి ఎల్లుండి వరకు ఈ కార్యక్రమం ఉందంట. అనంతరం కవాడి కూడా దూద్ బౌలిలో ఆదివారం ఉదయం నుంచి సోమవారం ఉదయం వరకు చేప ప్రసాదం పంపిణీ చేస్తామని బత్తిన సోదరులు ప్రకటించారు. మృగశిర కార్తె సందర్భంగా ఇలాంటి వాళ్ళు ఎవ్రీ ఇయర్ బత్తిన సోదరులు చేస్తూ ఉంటారు. ఇది వేసుకుంటే ఆస్తమా ఉన్న వాళ్ళకి ఆస్తమా తగ్గుతుందని ఒక సెంటిమెంట్ తో ఎన్నో ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళు చేస్తున్నారు. 150 ఏళ్ళుగా బత్తిన కుటుంబం ఏటా మృగశిర కార్తె రోజున చేప ప్రసాదం పంపిణీ చేస్తుంది. 150 ఇయర్స్ నుంచి వీళ్ళు చేస్తున్నారంటే ఈ కార్యక్రమం. ఈ చేప ప్రసాదాన్ని తీసుకునేందుకు తెలంగాణ, ఏపీ, రాజస్థాన్, యూపీ, కర్ణాటక, మహారాష్ట్ర, గుజరాత్, తమిళనాడు తదితర రాష్ట్రాల నుంచి దాదాపు 2 లక్షల మంది తరలి వస్తారని అంచనా. 2 lakhs peoples ఈ స్టేట్స్ నుంచి తరలి వస్తారంట ఎవ్రీ ఇయర్. సుమారు 6 లక్షల మందికి సరిపడా చేప ప్రసాదం మందును సిద్ధం చేశామని బత్తిని అమర్నాథ్ గౌడ్ వెల్లడించారు. ఈ బత్తిని అమర్నాథ్ గౌడ్ ఆయన వెల్లడించారు. ప్రభుత్వం కూడా అందుకు సంబంధించి ఏర్పాట్లు పూర్తి చేస్తుంది. వ్యాధిగ్రస్తులు వారి సహాయకుల కోసం షెడ్లు ఏర్పాటు చేశారు. వారికి స్వచ్ఛంద సంస్థల భోజనం, అల్పాహారం, తాగునీరు అందిస్తున్నారు. సో వీళ్ళు ఫుడ్, షెల్టర్ కూడా ఏర్పాటు చేస్తున్నారంట. తాగు నీరు, నెక్స్ట్ వసతి. చేప మందు పంపిణీకి హైదరాబాద్కు చెందిన బత్తిన సోదరులు ప్రసిద్ధి చెందారు. వీరి కుటుంబం హైదరాబాద్ లో 150 ఏళ్ళకు పైగా చేప మందు పంపిణీ చేస్తుంది. 150 ఇయర్స్ నుంచి వీళ్ళు సప్లై చేస్తున్నారంట ఈ చేప మందు. చేప మందులో శాస్త్రీయత లేదని జన విజ్ఞాన వేదికలో గతం అనేక సార్లు రాష్ట్ర హైకోర్టును ఆశ్రయించింది. ప్రతి సంవత్సరం చేప మందు పంపిణీపై ఎన్ని విమర్శలు ఎదురైనా చేప మందులో శాస్త్రీయత లేదని కోర్టుకు వెళ్లిన బత్తిన సోదరులు మాత్రం ప్రసాద పంపిణీ చేస్తూనే ఉన్నారు. చాలా మంది కోర్టులో కేసు వేసినా, ఇవి వేసినా, అవి చేసినా వీళ్ళు అసలు ఏ రోజు కూడా తగ్గలేదు. ప్రతి సంవత్సరం సుమారు ఇది 150 ఇయర్ అంటే 150 ఇయర్స్ నుంచి వీళ్ళు చేస్తున్నారు. సో ఎవరైతే ఆస్తమా వాళ్ళు ఉన్నారో ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. హైదరాబాద్ నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ లో రేపు మార్నింగ్ నుంచి స్టార్ట్ కాబోతుందంట. సో ఈ మంచి అవకాశం అంటే దేశ నలుమూల నుంచి సుమారు 2 లక్షల మంది వరకు వచ్చారంట. చూసుకోండి, దీన్ని బట్టి ఇది ఎంత ఫేమస్. సో ఎవరైతే ఉన్నారో ఈ అవకాశాన్ని అయితే వెళ్ళి ఉపయోగించుకోండి. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham news. This is Dilip.